Hi friends, welcome to Farmer Junction. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం నల్లగుంట్ల గ్రామంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. DCSR bulls D Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈ నల్లగుంట్ల గ్రామానికి ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత. ఫ్రెండ్స్, ఈ నల్లగుంట్ల గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో వచ్చిన జతలలో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ live Hari Ongole bulls YouTube channel నుంచి ఇవ్వడం జరుగుతుంది friends. D M K Ongole bulls YouTube channel నుంచి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి అదేవిధంగా కామెంట్ చేయండి friends. DCSR bulls D Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.